మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. సమూయేలు మొదటి పుస్తకం 2వ అధ్యాయం మొదటి వచనం. హన్నా విజ్ఞాపన చేసి ఈలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద, నా విరోధుల మీద అని మన దగ్గర ఉన్న బైబిల్లో ఉంటుంది. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నా నోరును ఆయన విశాలపరిచి ఉన్నాడు, నా శత్రువుల మీద నా నోరును విశాలపరిచి ఉన్నాడు. ఒక్కొక్కరి నోరు విశాలపరచునుగాక. నా నోరు విశాలపరచబడి ఉన్నది అంటే ప్రియమైన వర్లరా, మీరు ఇంకా వాడుక భాషలో బైబిల్ అని చెప్తానే, అందులో ఉన్న మాట ఏంటంటే, నా విరోధులను గురించి నేను ధైర్యంగా మాట్లాడతాను. అర్థమవుతుందా? ఇంకా మనం లోతుగా ఆలోచన చేయగలిగితే ప్రియమైన వాళ్ళరా, అక్కడ వ్రాయబడిన సత్యం ఏం తెలిసినా, మన ఘనత, మన గౌరవం, మన మర్యాద ఆయన విశాలపరచునుగాక. హన్నా జీవితం మీరు చూడండి, ఆమెకి ఏమన్నా ఘనత ఉందా? ఇంట్లోనే ఉంది ఆ మనిషి. ఉండి ఎప్పుడు చూడండి పోరు పెట్టుకుంటానే ఉంటుంది. గొడ్రాల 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 నోరు తెరిస్తే అదే మాట. చూడండి, నోరు కూడా ఎత్తనీయడంలే, నోరు కూడా తెరిచి మాట్లాడనీయకుండా తిడతా ఉంటుంది. కొంతమంది ఉంటారు కదా టాలెంట్ కలిగిన వాళ్ళు, ఎదుటోళ్ళు ఏదన్నా శబ్దము అనుకుంటే చాలు నోరు కూడా తెరవనీరు. అర్థమవుతుందా? అలాంటి పరిస్థితి ఎవరిది? అన్నది. ఇప్పుడు అలా అలవాటు పడిపోయింది ఈ మనిషితో. ఈ మనిషి నోట్లో నూరు పెట్టే కంటే ఒక మూల కూర్చొని సోత్రం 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 చెప్పుకోవడం మంచిది, ఎందుకు నాకు ఈ బాధ, నాకు ఎందుకు ఈ కర్మ అని ఆ మనిషి అలా అలవాటు పడిపోయింది. ఇంకా అలా అలవాటు పడిపోయింది. అలవాటు పడిపోయి ఎంత దూరం పోయింది తెలిసినా అలవాటు మందిరానికి పోయి ప్రార్థన చేసేటప్పుడు నోరు రావట్లే మనిషికి. ఏం చేయమంటావమ్మా, నా దగ్గర ఎవరుంది, నా ఇంట్లో ఉంది కదా. ఆ పోరు తట్టుకోలేక నోరుని మౌనంగా పెట్టేసుకున్నా. మరి దేవుని మందిరానికి పోయావు కదా, అక్కడ కూడా మౌనంగా ఎందుకమ్మా నువ్వు అంటే అలవాటు అయిపోయిందమ్మా. ఏయ్ పొద్దున్న ఏం తాగొచ్చినావు?
ఎక్కడ దొరికింది ద్రాక్షరసం? అయ్యా ద్రాక్షరసం తాగలేదయ్యా, పొద్దు పొడిచి జాము కూడా కాలేదే, ఈలోపు ఇంత మాట ఎందుకు అంటున్నావయ్యా? నీ అవతారం చూస్తే నీ వాలకం చూస్తే అట్టుందిలే. లేదయ్యా, నా హృదయంలో ఉన్న బాధ అంతా నేను కుమ్మరిస్తుంటా ఉన్నానయ్యా, కుమ్మరిస్తా ఉన్నానయ్యా. అవునా, సరే అలాగే, ఇశ్రాయేలు దేవుడు నీ మనవి నీకు దయచేయును గాక. ఆ తర్వాత వెళ్ళిపోయిందండి. ఆ తర్వాత కూడా ఏమన్నా మానిందే ఆ మనిషి? మాట్లాడడం మానిందే? నోరు ఎత్తనీది కదా, నోరు ఎత్తని అసలు గెలవలేదా మనిషి, గెలవని అలాంటి పరిస్థితి. ఇక అప్పుడు కూడా పోయి దుఃఖము కొనకుండా తిడతా ఉంటే ఏ అలాగే తిట్టుకో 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 అని అంటనే ఉందండి. దేవుడు ఆమె జీవితంలో గొప్ప కార్యం చేశాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆమె ఏమన్నా తెలిసిన, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. దాని అర్థం ఏంటంటే ప్రియమైన వారారా, ఇంగ్లీష్లో నా నోరు ఆయన ఏం చేశాడు? విశాలపరిచాడు. ఏమైందమ్మా అంటే నా గౌరవం లేదు, ఇంట్లో గౌరవం లేదు, ఇంట్లో ఘనత లేదు, ఇంట్లో మర్యాదే లేదు. సరే ఈ మనిషి అనుకుంటే ఆ మా పక్కిల్లుందే, వాళ్ళు కూడా నాకు మర్యాద ఇవ్వడంలే, వాళ్ళు కూడా నన్ను గౌరవించడంలే, వాళ్ళు కూడా చెప్పండి నా వ్యక్తిగత జీవితంలో ఆడిపోసుకునే వాళ్ళే. అయితే నా గౌరవాన్ని, నా ఘనతని, నా మర్యాదని నా దేవుడు విశాలపరిచాడు. వేళ నీ ప్రక్కలో 10,000 మంది కూలిపోయారా? నీ కుడి ప్రక్కన పడిపోయారా? నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిపోయారా? భూమి మార్పు నొందుతుందా? నడి సంద్రంలో పర్వతాలు మునిగిపోతున్నాయా? జలాలు ఘోషిస్తూ నురుగు కడుతున్నాయా? ఆ పొంగుకు ఆ ఏమండి ఆ పర్వతములు కదిలిపోతా ఉన్నాయా? భయపడక ముందుకు అడుగు వేయుదువుగాక. ఇటు చూస్తే పడిపోయారు, ఇటు చూస్తే 10,000 మంది, అటు చూస్తే ఇటు జరుగుతుంది, ఇటు చూస్తే ఇటు జరుగుతుంది, ఇటు చూస్తే జరుగుతుంది. అయ్యని నీకెందుకు? ప్రియం ఉంది, అన్న ఉంది, అయ్యని చూసిందే యేసయ్య చూస్తా ఉంది. అందుకనే ఆయన అంటాడు, ఆ మొదటి వచ్చిన చూడండి, అక్కడే చూడండి. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఈలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణ బట్టి.
నాకు మహాబలం కలిగిపోయింది. ఆయన యందు నేను సంతోషిస్తూ ఉన్నా. ఆయన వైపు చూసి నేను ముందుకు అడుగు అలా అడుగు వేసుకుంటూ వెళ్తా ఉన్నా. నేను ఆ పెనిన్నా వైపు చూడలేదు, తర్వాత నా భర్త వైపు చూడలేదు, జరుగుతున్న పరిస్థితుల వైపు చూడలేదు, ముందు చూడలేదు, వెనక చూడలేదు. నా యేసయ్య నా ముందు పెట్టుకున్నా. నా యేసయ్యే నేను కన్నులెత్తితే ఆయనే కనపడుతున్నాడు. ఆయన చూస్తూ నేను ముందుకు అడుగు వేస్తా ఉన్నా అని ఆమె జీవితంలో ఎలా నడిపించబడిందో చూడండి. అట్టి స్థితిలోనికి వచ్చుదురుగాక. అర్థమవుతుందా? మనుషుల వైపు చూడమాకండి, తెలిసిన వారి వైపు చూడమాకండి, ఎవరి వైపు చూడమాకండి, యేసయ్య వైపు చూచుదురుగాక. బైబిల్లో మనం గమనిస్తే 91:14లో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక అతన్ని నేనేం చేస్తాను? తప్పిస్తా. నా నామం ఎరిగిన వాడు కనుక అతన్ని నేను కనపరుస్తా. నీకు ఎన్ని పోరాటాలైనా రాని, ఎన్ని ఆరాటాలైనా రాని, అర్థమవుతుందా? ఏమండి? ఎదుటి వారిని చూడకూడదు, నిన్ను అన్నవారిని కూడా చూడకూడదు. నిన్ను అన్నవారిని వైపు కూడా చూడబాక. నిన్ను అనరాని మాటలు అంటున్నారా? నోరుండే దేనికి మాట్లాడడానికి? మాట్లాడుతా ఉండి నీకెందుకు? మాట్లాడి, ఎంత మాట్లాడతారో మాట్లాడండి. ఆటోల మీద స్లోగన్ రాస్తా తెలుసా, నన్ను చూసి అడవకురా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏడ్చుకుంటూనే ఉంటారు. ఏడ్చుకొని, అర్థమవుతుందా? ఏడ్చుకునే వాళ్ళు ఏడ్చుకొని, అనేవాళ్ళు అనుకొని, ఎన్ని అంటారు అనుకొని, ఏమనుకుంటారు అనుకొని, అనవసరం. నోరుండేది మాట్లాడడానికి. వాగని, ఏమైనా వాగని. పెనిన్నా నాకంటే వాగుద్దా? వాగుతారు ఎవరన్నా? వాగుతారా? వాగని, మనకెందుకు? నోరిచ్చాడు దేవుడు ఇచ్చాడు, వాగని, అనవసరం. నువ్వేం చేయాలి అంటే నోట్లో నోరు పెట్టకుండా ఏం చేయాలి? నోట్లో నోరు పెట్టకుండా ఏం చేయాలి? యేసయ్య వైపు చూడు, అలా ముందుకు నడిపించబడి అలా ఆయన యందు సంతోషిస్తా, ఆయన యందు ఆనందిస్తా పోతా ఉండు. యెహోవా యందు నా హృదయం ఆనందించింది, ఆయన వలన నాకు మహాబలం కలిగింది. ఆయన ఏం చేసా తెలిసిన నా నోరు గట్టి చెప్పండి అంటే నీ ఘనతని, నీ గౌరవాన్ని, నీ మర్యాదని ఆయన విశాలపరచును గాక. ఆ కీర్తనల పుస్తకం 2:8, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. జనములను ఏం చేస్తాడంటే ఆయన జనులను స్వాస్థ్యంగా ఇస్తాడు. ఆ భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేస్తాడు. యెహెజ్కేలు పుస్తకం 38:38, నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకున్నట్లు ప్రతిష్ఠితములకు గొర్రెలంత విస్తారముగాను, నియామక దినములలో యెరూషలేమునకు వచ్చి గొర్రెలంత విస్తారముగాను వారి పట్టణముల యందు మనుష్యులు.
గుంపులు గుంపులుగా విస్తరించినట్లు నేను యేసు నామములో ప్రభు చేయునుగాక. ఎలా అంట, ఎలా విశాలపరుస్తాడు ఆయన? జనములను స్వాస్థ్యంగా ఎలా గుంపులు గుంపులుగా ఆయన చేయునుగాక. మత్తయి సువార్త మనం 22:2. పరలోక రాజ్యము ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులు పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. 9:9. కనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారందరినీ పెండ్లి విందుకు పిలవడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి కనబడిన వారందరినీ పోగు చేసిరి కనుక విందుకు వచ్చిన వారితో ఎలా ఉందంట? విందు ఏర్పరిచాడు. ఒరే రండ్రా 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 అని పత్రికలు పంపించాడు బిడ్డ. పత్రికలు పంపిస్తే వాళ్ళు మాకు కుదరదండి, మాకు కుదరదండి, మాకు కుదరదండి అన్నారు. ఆ రోజు వచ్చింది. రాకపోయేసరికి పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. వారిలో కూడా ఏం చేస్తున్నారు? అర్థమవుతుందా? రావడంలా. ఇప్పుడు ప్రభు అంటాడు, ఆ యజమాని అంటాడు, రే మీరు వెళ్ళండి, రాజమార్గాలకి వెళ్ళండి. రాజమార్గాలకు పోయి ఏం చేయాలి? వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు? ఎలాంటి వాళ్ళు అంట? చెడ్డవారేమి మంచివారేమి, నీకు కనబడిన వారు అందరూ తీసుకొచ్చేయండి. మీకు ఎవరెవరు కనపడతారు అందరినీ తీసుకొచ్చిన వాడు మంచోడా చెడ్డోడా అది కాదు అవసరమైంది. ఏం కావాలి? పెండ్లిశాల. చూడండి ఆ మాట, పెండ్లిశాల నిండింది. నిండేటట్లుగా పిలువబడిన వారు లేరు, ఏర్పరచబడిన వారు లేరు అక్కడ, లేరు అక్కడ. వాళ్ళకి సాకులు ఎక్కువైపోయినాయి. అర్థమవుతుందా? సాకులు ఎక్కువైపోయినాయి. అందుకని అవసరం లేదురా, పక్కన పడే వాళ్ళని. ఇప్పుడు ఏం చేయాలంట? చెడ్డోళ్ళైనా సరే మంచోళ్ళైనా సరే కంటికి కనిపించిన వారందరినీ నేను అప్పుడప్పుడు ప్రార్థన చేపిస్తా ఉంటా, గుర్తుందా? మన నోరు ఎవరితైతే మాట్లాడుతుందో వాడు ఎవడైనా కానీ, మన కళ్ళు ఎవరినైతే చూస్తాయో వాళ్ళు ఎలాంటి వాళ్ళు కానీ ప్రభు మందిరానికి తీసుకొచ్చేటట్లుగా ప్రార్థన చేద్దామని ప్రార్థన చేపిస్తా ఉంటా, గుర్తుందా మీకు? యేసు నామములో ప్రభు చేయునుగా. దానికి మనం చేయాల్సింది ఏంటంటే, గుంపులు గుంపులు రావాలంటే ఆ మొదట ఉంది ఒక మాట చూడండి, నన్ను 8వ వచనం, 2వ అధ్యాయం 8వ వచనం, కీర్తన 2:8. ఏం చేయాలి? తిని బొబ్బో హాయిగా పడుకో, నిద్రపో, ఇబ్బంది ఏం లేదు. ఉందా? ఏమనుంది అక్కడ? నన్ను అడుగురా, నన్ను అడుగుతానే ఉండు, నన్ను అడుగుతానే ఉండు, నన్ను అడుగుతానే ఉండు, అడుగుతానే ఉండు, నన్ను అడుగుతానే ఉండు. ప్రభా జనాలు నాకు విశ్వాసులు తీసుకురా, కొత్త ఆత్మలు నాకు దయచేయి, వెనకబడిన వారిని తీసుకురా, అడుగుబిడ్డ ప్రతి ఒక్కరు స్థిరపరచబడాలి, నాకు నూతన నూతన ఆత్మల్ని దయచేయి, తీసుకురా, తీసుకురా, నన్ను అడుగు. నన్ను అడగకపోతే ఎవడు తీసుకొస్తాడు? మనమందరం ఏం చేయాలి? గట్టిగా చెప్పండి.
అడగాలి, ప్రభువుని అడగాలి, ప్రభు సన్నిధిలో గోజారాలి, ప్రభు సన్నిధిలో కన్నీరు విడవాలి. ప్రభు సన్నిధిలో ఏమండి, నీ భర్త కోసం కన్నీరు విడు, నీ భార్య కోసం కన్నీరు, నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం, ఏమండి, నీ రక్త సంబంధికుల కోసం, బంధుమిత్రుల కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేయి. నన్ను అడుగు, నన్ను అడుగు, నన్ను అడుగు, నువ్వు నన్ను అడుగుతానే ఉండు. ఆయన ఏం చేస్తుంటాడు? స్వాస్థ్యంగా ఇస్తానే ఉండునుగాక, గుంపులు గుంపులుగా ప్రభు తీసుకుని వచ్చునుగాక. కనుక ప్రియమైన వాళ్ళరా, మీకు చెప్పే మాట ఏంటంటే, ప్రభు సన్నిధిలో మనం గోజారి ప్రార్థన చేసేవారిగా మారగలగాలి. ఆత్మలు గుంపులు గుంపులుగా రావాలి అని, తీసుకురావాలని, లేదా నీ కుటుంబం కుటుంబంగా రావాలి అని. పురుషులు ఎంతమంది ఉన్నారో, స్త్రీలు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. నీ కుమారుడు ఎక్కడున్నాడు? నీ కుమార్తె ఎక్కడుంది? నీకు తెలిసిన వారు, నీకైన వారు ఎక్కడున్నారు? మరి వారి కోసం అడగగలుగుతున్నావా? ఆయన నన్ను అడుగు. ఏమంటాడు ఆయన? నన్ను అడుగురా. ఎవరైనా చెప్పారా మాట? ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. నన్ను అడుగు, నన్ను అడుగు. ఆయన్ని అడుగుతానే విసిగించు, విసిగించేసేయి ప్రభువుని, విసిగించు. నీ భర్త కోసం విసిగించు. ఏ నిన్ను అడిగావుగా అని ఆయన అండో, మొన్న అడిగావుగా అని ఆయన అండో. నువ్వు అంటావు నిన్న చేసే ప్రార్థన, మొన్న చేసే ప్రార్థన, మొన్న అంతకుముందు చేసే, ఈరోజు కూడా చేయాలా అనే దరిద్ర మనసు ఎవరిదంటే చెప్పండి. కొంచెం గమనించండి. ఆయన అడుగుతూనే ఉండు, విసిగిస్తూనే ఉండు, అడుగుతూనే ఉండు. మాటి మాటికి అడుగుట వలనైనను ఆయన ఏం చేస్తాడంట? తన్ను అడుగు వారికి నిశ్చయముగా దయచేస్తాడు. కనుక ప్రియమైన వాళ్ళ, సంఘం అంతా ఏమండి ఒకరి ద్వారా కలిగేది కాదు అది, ఒకరు చేసేది కాదు అది. అందరం కలిసి ప్రభువుని అడుగుతా ఉన్నాం అనుకోండి, ఆయన ఏం చేస్తాడంట? జనములను స్వాస్థ్యంగా తీసుకొస్తాడు. భూమిని సొత్తుగా ఆయన మనకిచ్చునుగాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.